హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికీ ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు పెద్ద గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే కొత్తగా సంవత్సరం అడుగు పెట్టగానే వెంటనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి మన తెలంగాణలో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులు మొత్తంగా 3 లక్షల మంది ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమందికి వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్స్ వస్తుందని చాలామందికి అయితే తెలియదు. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం ఆసరా చేయూత పథకం ఏ రోజున వస్తుంది, అలాగే ఈ నెల ఎందుకు డబ్బులు రాలేదు అనే విషయాలు ఈ రోజు మనమైతే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదా. సంవత్సరంలో ఎప్పుడైనా సరే ఆసరా చేయూత పథకం గురించి డబ్బులు ఇస్తామని మనైతే ఎప్పుడైతే మాట్లాడుకోలే. కానీ డిసెంబర్ నెలలో వచ్చేసి మనకి స్వయంగా సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అసెంబ్లీ సమావేశంలో చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ఏదైతే 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పిందో దాంట్లో భాగంగానే ఆసరా పెన్షన్ అయితే ఉంది. ఈ ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి 4000 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి ఇస్తామని, అలాగే 6000 రూపాయలు వచ్చేసి వికలాంగులకి గతంలో ఇస్తామని హామీ చెప్పారు కదా. కాస్త వీటిలో వచ్చేసి డబ్బులు తగ్గే అవకాశం అయితే ఉందట. మనకి వృద్ధులకి ఒంటరి మహిళలకి 3000 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే వికలాంగులకి 4000 రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఇప్పుడు మనకైతే ఆర్థికంగా చాలా వరకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కొంచెం వెనుకబడి ఉందట. సో దీంట్లో భాగంగానే హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే ఇస్తారని కొంచెం ఒక అమౌంట్ అనేది తగ్గిస్తారట. అలాగే మనకి ఈ డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయంటే మనకైతే ఈ 26వ తారీఖు ఉందో అప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో 3 పథకాలు అయితే అమలు అవుతున్నాయండి. దాంట్లో భాగంగానే రైతులకి రైతు భరోసా అనుకుంటే, అలాగే రైతు బీమా, దాంతోపాటు ఇప్పుడు ఆసరా చేయూత పథకం, ఈ 3 పథకాల ద్వారా వచ్చేసి ప్రతి ఒక్కరికి వచ్చేసి అర్హత కలిగిన వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే మీకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. అలాగే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందంటే ఈ నెల 26వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే విడుదలైతే చేస్తారట. కానీ మనకి మొన్నటిదాకా తెలిసిన విషయం ఏంటంటే మనకి సీతక్క గారు చెప్పిన సంక్రాంతి ముందు నుంచే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారండి. కానీ ఈ రోజున వచ్చేసి మనకైతే 26వ తారీఖు చెప్పారు. బట్ మనకైతే డేట్లు అనేది ఇటు అటు మారవచ్చు, కానీ మనకైతే డబ్బులు అయితే పక్కకైతే వస్తాయి. కాబట్టి మీరైతే వేచి ఉండండి.
మనకి ఈ నెల ఎట్లాగైనా సరే 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు కాకపోయినా 3000 రూపాయలైనా 4000 రూపాయలైనా వచ్చే అవకాశం అయితే ఉందండి పక్కగా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనైన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.